హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయనగుట్ట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బోయా నాగేష్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు 21% ఫిట్మెంట్ తో పీఆర్సీ ప్రకటించడంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. Falaknuma RTC depot manager Zakir Hussain, incharge Satyanarayana, డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. 2017లో నాటి ప్రభుత్వం 16% పీఆర్సీ ఇచ్చిందని మళ్లీ ఇవ్వలేదని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన ఆర్టీసీ ఉద్యోగులను గత ప్రభుత్వం విస్మరించింది అని విమర్శించారు. ఈ సందర్భంగా టీఎస్ఆర్టీసీ ఉద్యోగులు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు కృతజ్ఞతలు తెలియజేశారు.
సత్యన్న గారిని కూడా ఒక రెండు విషయాలు సీఎం గారి గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీకి ఆర్టీసీ వర్కర్లు ఎంతైనా రుణపడి ఉంటారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు గారు మొత్తం ముంచేద్దాం అనుకున్న టైంలో రాజశేఖర రెడ్డి గారు వచ్చి తులసి నీళ్ళు పోశారు. అట్లనే ఇప్పుడు కూడా మునిగిపోతున్న టైంలో ఈ మహిళా స్కీమ్ పెట్టి మన రేవంత్ అన్న గారు మాకు ఆర్టీసీకి ఇంత సపోర్ట్ చేసి ఇన్ని లాభాలకి కారకుడైన రేవంత్ అన్న గారికి సదా రుణపడి ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అంటే ఈరోజు మాకెంత సంతోషంగా ఉందంటే అబ్బా మరి ఖుషిగా ఉంది. మాకు రేవంత్ రెడ్డి వచ్చినాక మాకు అంత సంతోషం. మేము 10 సంవత్సరాలు ఇంత బాధపడ్డామంటే మాకు పైసలు లేక, మాకు కుటుంబం నడవక మరీ మరీ ఘోరంగా 10 సంవత్సరాలు అనుభవించినాము మేము. ఈరోజు 21% ఇచ్చిండంటే చాలా గ్రేటు. అదే ప్రభుత్వం 10 సంవత్సరాలు మాకు నానా తిప్పలు పెట్టింది సార్. నానా తిప్పలు అంటే ఈరోజు రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక మాకు ఎంత సంతోషం వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వము మా పాతకాలం నాటిది వచ్చిందన్నట్టుగా మా గౌరవంగా మేము చెప్పుకుంటున్నాము. ఈరోజు మా రేవంత్ రెడ్డి సారు మాకు ఇంకా మంచిగా చేస్తారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈరోజు వర్కర్లందరము చాలా సంతోషంగా చాలా ఆప్యాయంగా ఉన్నాం మేము ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మా కుటుంబం నడవక అదే చాలీ చాలని జీతాలతో మేము.
చంద్రాయనగుట్ట ఇన్ఛార్జ్ మా మిత్రులు గణేష్ రాథోడ్, అదేవిధంగా శ్యామ్ ముదిరాజ్. అదేవిధంగా ఈరోజు ఫలక్నుమా డిపోలో ఉన్నాము. డిపో మేనేజర్ గారు జాకిర్ హుస్సేన్ గారు, అదేవిధంగా సత్యనారాయణ అన్న గారు, మిగతా మా యొక్క పెద్దలు చాలామంది కూడా ఆర్టీసీ డ్రైవర్లు ఉండొచ్చు, కండక్టర్లు ఉండొచ్చు, మెకానిక్లు ఉండొచ్చు. ఈరోజు వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో ఆర్టీసీ గురించి ఏదైతే మేము అమలు చేయడానికి ఏవైతే పాయింట్స్ పెట్టినామో ఆ పాయింట్స్ని ఒక్కొక్క విధంగా ఆర్టీసీని ఒక ఇంటిలాగా తీసుకున్న రేవంత్ అన్న అనుక్షణం సీఎం అయిన మరుక్షణం నుంచి ఈరోజు సెక్రటరియట్కు పరిమితమై ఏ శాఖకు ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనలా ఆర్టీసీ రవాణాకు కూడా ఏ విధంగా మహాలక్ష్మి పథకం కింద ఇంతమందికి మనం ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాము, అయినా సరే మనం ఎట్లా ఆర్టీసీని తీసుకుపోవాలనే ఉద్దేశంతో రాత్రి ఉదయం 10 గంటలకు వచ్చి రాత్రి 10 గంటల వరకు ఒక ఉద్యోగిలాగా, సీఎం అయినప్పటికీ ఒక ఉద్యోగిలాగా సెక్రటరియట్లో ఉంటూ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మమేకమై కలుస్తూ ఆర్టీసీకి ఎట్లయితే బలమవుతుంది, మనం మహిళలకు బస్సులు ఇచ్చినాము, బస్సులు కొనాలి, ఈ పాత బస్సులతో డ్రైవర్లు ఇబ్బంది పడుతుండ్రు, మెకానిక్లు ఇబ్బంది పడుతుండ్రు, వాళ్ళకు పిఆర్సీ లేక డిఏ లేక గత ప్రభుత్వం ఏదైతే ఇబ్బందులకు గురి చేసిందో ఈరోజు సీఎం అయిన మరుక్షణం 70 రోజులల్లో, గత 30 రోజులలోనే మహాలక్ష్మి పథకం తీసుకొచ్చి ఇలా 26 కోట్ల మంది మహిళలను ఉచిత గమ్యస్థానాలకు చేరుస్తున్నారు.